ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా వైజయంతి వాళ్ళ పిన్ని వస్తుంది. ఆ రోజు ఆ జగదాత్రికి ఆ కేదార్కి పెళ్లి కాలేదు, ఆ అమ్మి తాళి తీసుకొని మెల్లో వేసుకుంది అంటే ఎవ్వరు నమ్మలేదు కదా, ఇప్పుడు నేను ఆధారాలతో వచ్చాను అని చెప్పగానే ఇంకా జగదాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. జగదాత్రి వాళ్ళ నాన్న, ఏంటమ్మా మీరు చెప్తుంది, నా కూతురికి అల్లుడికి పెళ్లి కాలేదా అని అడగగానే ఇంకా బామ్మ, ఓహో ఆ జగదాత్రి నాన్నవి నువ్వేనా, నీ కూతురు కూడా నీకు పెద్ద నామమే పెట్టింది అబ్బి అని చెప్పి అంటుంది. ఆధారాలు మా వాడు చూపిస్తాడు చూడండి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా జగదాత్రి ఒక్కసారిగా ఆగండి అని అంటుంది. ఇక అప్పుడు ఏమైందే, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. వచ్చిన అతన్ని జగదాత్రి ఆలోచిస్తూ అది అది అనుకుంటూ లాస్ట్ లాస్ట్ వీక్ నెంబర్ త్రీలో పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళింది నిన్నే కదా అని చెప్పి అడుగుతుంది. ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా యువరాజు పోలీసులు నిన్ను ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి అడుగుతుంటే ఏ పోలీసులు నన్ను ఎవరు అరెస్ట్ చేయలేదని చెప్పి ఇంకా అతను అంటాడు. ఇంకా ఇంకా నాన్నమ్మ వాళ్ళు తెచ్చిన వీడియో మేము చూడకూడదని నువ్వేదేదో మాట్లాడుతున్నావు కదా అని చెప్పి అంటుంది. ఇంకా కౌశికి నువ్వు వీడియో చూపించు అనగానే ఇంకా అతను వీడియో చూపిస్తూ ఉంటే ఇంకా అందరు వీడియో చూస్తూ ఉంటారు. ఇంకా జగదాత్రి ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. కేదారేమో ఇంటికి సిగ్నల్స్ రాకుండా చేస్తూ ఉంటాడు. ఇంకా వీడియో ప్లే అవుతా ఒక్కసారిగా ఆగిపోతుంది. ఇంకా జగదాత్రి సిగ్నల్స్ లేని లేవు అనుకుంటా అని చెప్పి అంటూ ఉంటుంది. కనెక్ట్ చేసుకోండి అంటుంటే ఇంకా వైఫై కనెక్ట్ చేస్తారు. ఇంకా కేదార్ వాళ్ళు ఇంకా సిగ్నల్స్ కనెక్ట్ అయ్యాయని చెప్పి వీడియో డిలీట్ చేయమని చెప్పగానే ఇంకా వాళ్ళు వీడియోని డిలీట్ చేసేస్తారు. కనెక్ట్ అయిందని గోపి వీడియో చూపిస్తుంటే ఇంకా అక్కడ వీడియో ఉండదు. అతను వీడియో కనిపించట్లేదు అనగానే బామ్మ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా జగదాత్రి ఇంకా సంతోషపడుతూ ఉంటుంది. వీడియో ఎక్కడికి పోతుంది, మీరే ఏదో చేసి ఉంటారని చెప్పి అంటూ ఉంటే ఇంకా వచ్చిన అతను వీడియో ఎక్కడికి పోలేదు పెద్దమ్మ, ఎందుకైనా మంచిదని ల్యాప్టాప్లో సేవ్ చేసి పెట్టాను అని చెప్పి అంటాడు. జయంతి యువరాజ్ వాళ్ళందరూ సంతోషపడుతూ ఉంటారు. ల్యాప్టాప్ తీసుకురావడానికి వెళ్తాడు. ఇంకా నిషిక వాళ్ళేమో సంతోషిస్తూ ఉంటారు. ఇంకా కేదార్ లోపలికి వస్తాడు. జగదాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. కేదార్ వచ్చి ఏమైంది అని అడగగానే ఇంకా వీడియో ఉంది అని చెప్పగానే కేదార్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ల్యాప్టాప్లో వీడియో పెట్టి చూడమని చెప్పగానే ఇంకా అందరు చూస్తూ ఉంటారు. జగదాత్రి తన మెడలో తాళి వేసుకోవడం అందరూ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా జగదాత్రి కేదార్ ఏమో టెన్షన్ పడుతూ ఉంటారు. నిషిక అబ్బబ్బా ఎన్ని ప్లాన్లు, ఎన్ని మోసాలు, ఎన్ని అబద్ధాలు అని చెప్పి ఇంకా చప్పట్లు కొడుతూ ఉంటుంది. ఫ్యామిలీ ప్యాక్గా అందరినీ కలిపి ఒకేసారి భలే మోసం చేసావని చెప్పి ఇంకా నిషిక అంటుంది. చిన్నప్పటి నుంచి నీ గురించి ఎవ్వరు చెప్పినా నమ్మేవాళ్ళు కాదు. ఈరోజు నువ్వు ఎలాంటి దానివో ఈరోజు ఇక్కడ అందరికీ క్లారిటీ వచ్చేసింది. అందరూ పెళ్లి విషయంలోనే అబద్ధం చెప్పిన వాళ్ళు ఇంకా మనకి ఎన్ని విషయాలు అబద్ధం చెప్పారు అని చెప్పి ఇంకా యువరాజ్ అంటూ ఉంటాడు. కౌశిక్ ఏమో చాలా కోపంగా ఉంటుంది. ఇంకా నిషిక చూసావు కదా నీ పెద్ద కూతురు ఎలాంటి ఘనకార్యం చేసిందో అని చెప్పి ఇంకా నిషిక అంటుంది. ముందు మనల్ని ఎలా నిలబెట్టేసిందో, కూతురు గొప్పలు చెప్పేటప్పుడు మాట్లాడతారు కదా, ఇప్పుడెందుకు మాట్లాడట్లేదు నాన్న అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటుంది నిషిక. నేను మాత్రం నా కూతుర్నే నమ్ముతాను, నువ్వు చెప్పమ్మా అని చెప్పి ఇంకా జగదాత్రిని అడుగుతూ ఉంటాడు వాళ్ళ నాన్న. అదంతా నిజం కాదని ఒక్క మాట చెప్పమ్మా, నీ మీద ఏ నింద పడకుండా నేను చూసుకుంటాను, ఇక్కడ ఎవరు నిన్ను నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతున్నాను అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న అంటారు. మీద ఒట్టేసి చెప్పమ్మా అని చెప్పి అడుగుతుంటే నాన్న అని చెప్పి ఇంకా చేయి తీసేస్తుంది. ఇంకా నిజమే అని చెప్పగానే వాళ్ళ నాన్న ఇంకా చెంప మీద లాగి ఒక్కటి కొడతారు. అసలు పెళ్లి కాకుండా మెల్లో తాళి వేసుకోవడం అంటే నీ మెల్లో నువ్వే ఉరితాడు వేసుకున్నట్టు అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. నాన్న ఆ రోజు మీ అమ్మతో పాటు నువ్వు కూడా చచ్చుంటే ఒక నాలుగు రోజులు ఏడ్చి ఊరుకునేవాడిని అనగానే జగదాత్రి ఒక్కసారిగా షాక్ అవుతుంది. కానీ ఇప్పుడు జీవితాంతం ఏడ్చేలాగా చేశావు. అంకుల్ ప్లీజ్ దాత్రిని ఏమనకండి అని కేదార్ అనగానే ఇంకా నువ్వు ఒక్క మాట మాట్లాడితే ఇంకా నేనేం చేస్తానో నాకు తెలియదు అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న అంటారు. నీకు నాకు ఏ సంబంధం లేదు, నీతో మాట్లాడట్లేదు, నేను పో ఇక్కడి నుంచి అని చెప్పి ఇంకా అంటాడు. ఇందులో కేదార్ తప్పేం లేదా నాన్న, తప్పంతా నాదే అని చెప్పి ఇంకా దాత్రి అంటుంది. తప్పంతా నీదే, దానికి శిక్ష కూడా నీకే పడుతుంది అని చెప్పి అంటాడు. పెళ్లి కాకుండా ఒకరి పెళ్ళంగా బతికినందుకు నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారే అని చెప్పి వాళ్ళ నాన్న ఏడుస్తూ ఉంటాడు. చేసిన ఈ పని నలుగురికి తెలిస్తే సమాజం నిన్ను రాబందులాగా పీక్కొని తింటుంది. వాళ్ళ ప్రేమను అర్థం చేసుకోండి. జగదాత్రికి ఎంత నమ్మకం లేకపోతే ఇంత పని చేస్తానికి వెనకాడకుండా ఇలా చేస్తుందని చెప్పి అంటూ ఉంటాడు. నిషిక ఇంకా ఏంటో ఇక్కడ ఇంత జరుగుతున్నా ఏం పట్టనట్టు ఏం మాట్లాడట్లేదు అని చెప్పి అడుగుతూ ఉంది. కూడా జగదాత్రి చేసింది కరెక్టే అంటారా అని చెప్పి అంటూ ఉంటే ఇంకప్పుడు కౌశికి తప్పు చేసావు జగదాత్రి, జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేసావు, ఈ తప్పుకి జీవితాంతం శిక్షని అనుభవిస్తావు. జగదాత్రి వదిన ఒకే ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చెప్పి బతిమాలుతూ ఉంటుంది. నిషిక ఇప్పటికీ నువ్వు చెప్పిన అబద్ధాలు చేసిన మోసాలు చాలానే విన్నాం, చాలానే చూసామని చెప్పి అంటుంది. ఇంత చేసిన వాళ్ళని ఇంట్లో ఉంచడం ఏంటి, పదరా బయటికి అని చెప్పి కేదార్ని గెంటేస్తూ ఉంటాడు యువరాజ్. ఇంకా జగదాత్రిని నెట్టేస్తూ ఉంటుంది. వదిన నేను చెప్పేది ఒక్కసారి వినండి అని చెప్పి అంటూ ఉంటుంది జగదాత్రి. కేదార్ని జగదాత్రిని ఇంట్లో నుంచి బయటకి గెంటేస్తారు. ఇంకా బయట కూర్చొని జగదాత్రి కేదార్ వాళ్ళ నాన్న అందరూ బాధపడుతూ ఉంటారు. ఇంకా జగదాత్రి వాళ్ళ చెల్లి, అక్క అంటే మీకు చాలా ఇష్టం, అక్క తప్పు చేసిందంటే మీరు ఎలా నమ్ముతున్నారు నాన్న, అక్క మీద మీకు నమ్మకం లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చేతులతో నా కూతురికి కన్యాదానం చేసి మంచి అబ్బాయి చేతుల్లో పెడదాం అనుకున్నాను, కానీ నలుగురిలో ఈ చేతులతో నా కూతురు మీద చేయి చేసుకున్నాను. జగదాత్రి నన్ను క్షమించమని అడిగే అర్హత ఉందో లేదో కానీ ఒకే ఒక్కసారి క్షమించండి నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేనే క్షమించమని అడగాలమ్మా, కన్న కూతురు మీద చేయి చేసి పాపిష్టి వాడిని. నాన్న మీ స్థానంలో ఎవరున్నా అలాగే చేసేవాళ్ళు. చేసుకున్న పనిని సమర్థించుకోలేదు కానీ తప్పుడు పని మాత్రం చేయలేదు నాన్న.
న్యాయం జరగడం కోసం చేసిన పని, ఒక నిజాన్ని బయట పెట్టడానికి చేసిన పని, అంతేకాని ఎవరిని మోసం చేయడానికి చేసిన పని కాదు నాన్న. ఈ పని చేయడం వల్ల మన ఇంటికి మర్చిపోలేని మచ్చని, మోయలేని భారాన్ని తీసుకువస్తానని అనుకోలేదు నాన్న. కానీ నేనున్న పరిస్థితుల్లో ఈ తాళి నా మెడలో వేసుకోవడం తప్ప నాకు వేరే మార్గం కనిపించలేదు నాన్న అని ఏడుస్తూ ఉంటే ఇంకా వాళ్ళ నాన్న ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా ఈ నాన్న మాత్రం నిన్ను అర్థం చేసుకుంటాడు. మన ఇంటికి వెళ్దాం, ఎవరు వేలెత్తి చూపిస్తారో నేను చూస్తానని చెప్పి అంటాడు వాళ్ళ నాన్న. వాళ్ళనే తను అందరి ముందు తలదించుకుందని కేదార్ అంటూ ఉంటే పర్వాలేదు, నా కూతురు నిన్ను నమ్మి నీ వెనక నడిచిందంటే నీలో నిజాయితీ నిజం ఉంది కాబట్టి. మీరు దేనికోసం ఈ ప్రయాణం మొదలు పెట్టారో నాకు తెలియదు, కానీ దాన్ని మాత్రం పూర్తి చేయకుండా ఆపకండి. దాన్ని పూర్తి చేస్తేనే మీరు ఈ చేసిన ప్రయాణం పూర్తి అవుతుంది అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న అంటారు. Thank you for watching. Please subscribe my channel.